హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, రాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టు కీలక ఆదేశాలు లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోదాం. హైదరాబాద్తో పాటు చుట్టుపక్కల ప్రాంతాల్లో చెరువులు, నాళాలు ఆక్రమించిన కబ్జాదారుల్లో హైడ్రా దడ పుట్టిస్తుంది. గత రెండు నెలలుగా హైడ్రా వార్తలు బాగా వినిపిస్తున్నాయి. పలు అక్రమ కట్టడాలను కూల్చివేసి దాదాపు ప నూట పదకొండు ఎకరాల భూమిని స్వాధీనం చేసుకుంది హైడ్రా. బఫర్ ఎస్టీఎల్ పరిధిలో ఉంటే చాలు కూల్చివేతలే. ఈ క్రమంలో హైడ్రాను రద్దు చేయాలని ఓ మహిళ హైకోర్టులో పిటిషన్ వేసింది. లక్ష్మి అనే మహిళ వేసిన పిటిషన్ను హైకోర్టు విచారించింది. హైడ్రా ఏర్పాటు చేస్తూ ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో తొంభై తొమ్మిదిను రద్దు చేయాలని పిటిషనర్ కోరింది. ఈ పిటిషన్పై కౌంటర్ దాఖలు చేయాలని హైకోర్టు ప్రభుత్వాన్ని ఆదేశించింది. హైడ్రా ఏర్పాటు నిబంధనలకు విరుద్ధంగా జరిగిన పిటిషన్ తరపు న్యాయవాది వాదించారు. బీహెచ్ఎంసీ యాక్ట్ ప్రకారం జీహెచ్ఎంసీకి ఉన్న అధికారులను మరొక అథారిటీకి ఇవ్వకూడదని కోర్టులో వాదించారు. జీహెచ్ఎంసీకి ఉన్న అధికారులను హైడ్రాకు ఎలా ఇస్తారని ప్రశ్నించారు. జీవో తొంభై తొమ్మిది ప్రకారం హైడ్రాకు ఆల్ ఇండియా సర్వీసెస్ అధికారిక లేదా ప్రభుత్వ కార్యదర్శి అధికారికగా ఉండాలని పిటిషన్లో పేర్కొన్నారు. కానీ ప్రస్తుతం హైడ్రాను ఆల్ ఇండియా సర్వీసెస్ అధికారి కాకుండా ఉన్న వ్యక్తిని నియమించారని కోర్టుకు తెలిపారు. తదుపరి విచారణను హైకోర్టు రెండు వారాలకు వాయిదా వేసింది. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.